రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ముప్పై మూడవ డివిజన్ అభివృద్ధికి ఆమడు దూరంలో ఉందని, ఎక్కడ చూసినా సమస్యలు విలయతాండవం చేస్తున్నాయని, రోడ్లు పూర్తిగా చెడిపోయి అస్తావ్యస్తంగా తయారయ్యాయని, అసలు నగరపాలక సంస్థలోని యాభై డివిజన్లలో ముప్పై మూడో డివిజన్ ఉందా లేక తొలగించారా అని స్థానిక డివిజన్ నాయకులు మద్దెల దినేష్ డివిజన్లో పర్యటిస్తూ ఎద్దేవా చేశారు. ఉంటే ఎందుకు అభివృద్ధి చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక నాయకులు ఎందుకు డివిజన్ను పట్టించుకోవడం లేదని, కేవలం స్వార్థపూరిత పనులు చేసుకోవడానికి ప్రజల ఓట్లతో గెలిచారని వారు ప్రశ్నించారు. అనంతరం వారు మాట్లాడుతూ.
అదే
ఇంకా కాలువ కదా, పన్నెండు ఫీట్లు, పన్నెండు.
పన్నెండు బరాబర్
పది పన్నెండు పన్నెండు ఫీట్లు వేసే రెండు వందల మీటర్లు ఉంటుంది అన్న ఖచ్చితంగా.
పన్నెండు
రెండు వందల మీటర్లు ఈజీ వెళ్తుంది. రెండు వందల రెండు వందల యాభై వెళ్తుంది.
టూ ఫిఫ్టీ అక్కడ దాకా.
డ్రైనేజ్ కోసం కదా.
అక్కడ అక్కడ లాస్ట్ ఇల్లు.
ఇక్కడ బండి కనబడితే బండి కనబడి కొంచెం ముందు
మూడు వందల ఫీట్లు, మూడు వందల మీటర్, మూడు వందల మీటర్
మీటర్ మూడు వందల మీటర్.
రెండు వందల ఫీట్లు కాదు.
డ్రైన్ అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్
డ్రైనేజ్ లెవెల్ లేదు.
జరిగింది.
అక్కడ సరిపోలే, డెప్త్ సరిపోలే, డెప్త్ సరిపోలేదే,
దాన్ని కూర్చుండబెట్టలే కిందికి కిందికి కూర్చుండబెట్టలే.
సరిపోకపోవడం కాదు, రోడ్ ఎత్తులేద్దామని చెప్పి.
డెప్త్ సరిపోక హైట్లో పెట్టారు.
రోడ్ ఎత్తు దాని లెవెల్ రావాలి రోడ్డు కూడా. ఇప్పుడు ఆ మేయర్ ముప్పై ఏడు డివిజన్లు ఎట్లయిందంటే ఈ మూడు వేల లోపు రామగుండం నగరపాలక సంస్థ పరిధిలోని ముప్పై మూడవ డివిజన్, ముఖ్యంగా ఓసిపి ఫైవ్ ప్రభావిత డివిజన్, అనేక సమస్యలతో ముప్పై మూడో డివిజన్లో ఉన్నటువంటి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కానీ రామగుండం నగరపాలక సంస్థ అధికార యంత్రాంగానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఉదాహరణకు చూస్తే ముప్పై మూడో డివిజన్ బార్డర్లో ఉన్నటువంటి రోడ్డు దాదాపు పది సంవత్సరాల కింది నుంచి శిథిలావస్థకు పోయి రోడ్డు మొత్తం చెడిపోయి సర్వనాశనం అయినా కానీ నగరపాలక సంబంధించినటువంటి అధికార యంత్రాంగానికి ఎన్నిసార్లు ఇక్కడి స్థానిక ప్రజలు చెప్పినా కానీ చెవిటి వారి ముందు శంఖ మోదినట్టే ఉంది కానీ రోడ్డు మాత్రం శాంక్షన్ అయ్యే పరిస్థితి లేదు. మరి ఈరోజు మేము స్థానిక ప్రజలతోటి ముప్పై మూడు రోడ్ డివిజన్లో వివిధ గల్లీల్లో పర్యటిస్తూ ఈ రోడ్లను మరి అధికార యంత్రాంగానికి చూపించడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా క్వార్టర్ లైన్లో కూడా సింగరేణి రోడ్డు పూర్తిగా చెడిపోయింది. అదేవిధంగా అటు పరశురామ్ నగర్ సైడ్ కానీ పై ఇంక్లైన్ అంబేద్కర్ నగర్ సైడ్ కానీ రోడ్లు తిప్పి కొడితే పది ఫీట్లు ఒక దగ్గర, దాని వెడల్పు సంబంధించి ఒక దగ్గర ఫైవ్ ఫీట్స్ మాత్రమే ఉంది, ఒక నాలుగు ఫీట్లు మాత్రమే ఉంది. ఎటు చూసినా కానీ వంద మీటర్లు, రెండు వందల మీటర్లు, చివరికి మూడు వందల మీటర్లే రోడ్డు ఉన్నా కానీ ఈ పదేళ్ల నుంచి కూడా మరి గత ఐదు సంవత్సరాల కింద మున్సిపల్ ఎన్నికలు జరిగితే మరో కార్పొరేటర్ మారినా కానీ ఈ రోడ్లు వేసే పరిస్థితి లేదు. మేము ప్రశ్నిస్తా ఉన్నాం, మరి యాభై డివిజన్లు కార్పొరేషన్లో ఉంటే మరి ముప్పై మూడో డివిజన్ ఉన్నదా తొలగించిండ్రా? మరి అధికార యంత్రాంగం చెప్పవలసి ఉంది. మరి ఉంటే కార్పొరేటర్ ఉందా? కార్పొరేటర్ ఉంటే మరి కార్పొరేటర్ ఎందుకు అభివృద్ధి చేస్తలేడు? కేవలం ఆర్థిక వనరులు కాపాడుకోనీకే మరి కార్పొరేటర్ ఈ విధంగా చేస్తూ ఉన్నారా? నగరపాలక సంస్థ అధికారులు ఈ విధంగా చేస్తూ ఉన్నారా? ఇక్కడ చూస్తే ఈ రోడ్డు చెడిపోయి భార్యాభర్తలు హాస్పిటల్స్ కానీ డ్యూటీలకు కానీ వివిధ పనులకు బయటికి వెళ్తే ఒక్కొక్క కుండి మోకాళ్ళ దాకా ఉంటే, ఉదాహరణకు ఈ డివిజన్ పెద్ద మనిషి తన బైక్ మీద వెళ్తా అంటే అక్కడ కుండి తాకి పడితే నడుముకు గాయమైంది, తలకు గాయమైంది, రెండు మూడు పర్యాలు ఆసుపత్రుల్లో జాయిన్ అయ్యి ఆర్థికంగా నష్టపోయిండు, అనారోగ్యానికి గురైంది.
నేనే రెండు సార్లు పడ్డా.
అట్లా ఒక పది మంది కూడా ఈ విధంగా అయితే కనీసం ఇక్కడ నగరపాలక సంస్థ అధికార యంత్రాంగం పట్టించుకోకపోవడం నిజంగా సిగ్గుచేటు. అటుపోతే కల్వర్టు పూర్తిగా శిథిలావస్థకు చేరింది. కార్పొరేషన్ అధికారులకు, అదనపు కలెక్టర్కు ఫిర్యాదు చేస్తే వారు వెంటనే స్పందించి రేపో మాపో మరి ఆ కల్వర్టును నూతనంగా పునర్నిర్మాణం చేస్తా అన్నారు. యుద్ధ ప్రాతిపాదికన ముప్పై మూడో డివిజన్ నుంచి ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే చెడిపోయినటువంటి రోడ్లను ఇమ్మీడియట్గా ఈ రోడ్లను ఏర్పాటు చేయాలి. లేని ఎడల ఈ ప్రాంత ముప్పై మూడో డివిజన్ ప్రజలను తీసుకొని మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఈ సందర్భంగా నగరపాలక సంస్థ అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం.
చుట్టుపొంటి నడుస్తానికి ఎందుకంటే రోడ్ అన్నది పైప్ లైన్ వేసిండ్రు. పైప్ లైన్ వేసి దాన్ని కుండీలు పట్టించుకునే దాత లేడు. దాన్ని ఆ మన ఐదు ఇంచులు ఆరు ఇంచులు ఎత్తు పెట్టే వరకు తొవ్వంటి పోయేటోళ్ళు మొత్తం పౌడు అవుతుంది. రెండోది ఏంటిది, పిల్లలకు బడి స్కూల్కు పోవటానికి కూడా ఆటోలు వచ్చే పరిస్థితి లేదు. ఆ రకంగా మనకి ఇబ్బంది అవుతుంది. నేను కూడా ఒక రెండు మూడు సార్లు నేనే పౌడైంది. నా ఇంటికాడికి వెళ్ళి అత్త అంటే దుకాణం ముందుకు అత్త అంటే నేనే పౌడైంది. ఎందుకంటే ఒక్కొక్క టైంలో మనకు కరెంట్ ఉండదు కాబట్టి ఆ కరెంటు లేని టైంలో వస్తే మనకి ఇది జ్ఞాపకం ఉండక నాకే దెబ్బ లేని రోజులు ఉన్నాయి.
ఆ, అదే ఇది ఇది వేసిన కాడికి మా రోడ్ అంతా వాళ్ళకి కొట్టి అంత వాళ్ళ కొట్టాక మేనేజ్ చేసిండ్రు.
ఇగో ఈ దవ్విన సంఖ్య లేవు.
ఇవంతా ఘోరంగా ఉంది.
అందుకోసమే తీసుకోపోతే ఎస్టిమేషన్ వేయించి శాంక్షన్ చేయించుదామని.
ఉమ్. ఉమ్, చేయించు.
చేయించు బిడ్డ బావయ్య.
అదే దానికోసమే అమ్మ.
ఘోరం అవుతుంది అదంతా.
ఇంట్లో ఇంట్లోకే అవుతాయి కామా నీళ్ళు, ఇంట్లోకే ఇక.
ఇంట్లోకి వస్తాను
ఆ ఇంట్లోకి వస్తున్నాయి ఇప్పుడు ఇక.
అగో మొత్తం.
మనకి ఇది కాలేదు, వెనుక చెత్త వేసే వరకు కాళ్ళు ఘోరమైన రోగాల బారిన పడతారు.
ఇప్పుడు వచ్చి పోసుకపోయింది సార్, పోసుకపోయి పెట్టుకున్నది కానీ ఇక్కడ అడుగు పెట్ట సందు లేదు.
ఇగో పాపం ఇలా కాలువ ఇలా అంతా అచ్చడితోటి పిల్లలు ఉంటారు, అనేక రోగాలు.
ఇంకో మాకు ఈయనే కాదు సార్, ఇగో మా ఇల్లే ఇదాయే, మా కట్టే ఇల్లాయే అంతా. ఓ ఏం చేస్తాం చెప్పలేదా?
ఇటు.
మన ఇలేకరు కూడా తెలుసు, ఎన్నిసార్లు అత్తలేదు చూస్తలేదు. మాకు న్యాయంగా ఇంత ఓ మేము వేస్తాం కానీ మాకు ఇంత పని చేయాలి. బియ్యం సారు అయినా కడుపు చల్ల ఉండాలి, నిలబెట్టిన.